Hi అండి, నమస్తే. Welcome to simple foods. Chikkudukaya curry నేను ఇంట్లో ఎలా చేస్తానో చూపిస్తున్నానండి. ఒకసారి ఇలా ట్రై చేయండి, ఇంట్లో వాళ్ళందరూ చాలా ఇష్టంగా తింటారు. స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని త్రీ స్పూన్స్ ఆయిల్ వేసుకొని జీలకర్ర ఆవాలు వేసుకొని ఫ్రై చేసుకొని సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ కొన్ని వేసుకొని రెడ్గా అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలండి. ఆనియన్స్ కొంచెం ఫ్రై అయ్యాక హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకొని వన్ స్పూన్ అల్లం పేస్ట్ వేసుకొని మగ్గించుకోవాలండి. నేను ముందే చిక్కుడుకాయలని చిక్కు తీసేసి వాష్ చేసి పెట్టుకున్నానండి. ఇప్పుడు చిక్కుడుకాయలని వేసేసుకుందాము. చిక్కుడుకాయ ముక్కలన్నీ వేసుకున్న తర్వాత ఒక కప్పు క్యారెట్ ముక్కలు, ఒక కప్పు ఆలుగడ్డ ముక్కలు కూడా వేసుకొని కలుపుకొని మూత పెట్టేసి మగ్గించుకోవాలండి. మధ్య మధ్యలో కలుపుతూ మగ్గించుకోవాలండి. క్యారెట్, చిక్కుడుకాయ, ఆలుగడ్డ మగ్గాక రెండు టమాటాలని కూడా తీసుకొని సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలండి. ఇలా కలిపేసుకొని మూత పెట్టేసి టమాటాలు మగ్గించుకోవాలండి. చూడండి, క్యారెట్, చిక్కుడుకాయ, ఆలుగడ్డ మగ్గిపోయాయి కదా. ఇప్పుడు రుచికి సరిపడా కారము, ఉప్పు వేసుకుందాము. నేను ఇక్కడ టూ స్పూన్స్ కారం వేస్తున్నాను, వన్ స్పూన్ సాల్ట్ వేస్తున్నాను. మీ రుచికి తగ్గట్టుగా ఉప్పు కారం వేసుకోండి. ఇలా ఒక నిమిషం పాటు కలుపుతూ మగ్గించుకోవాలండి. తర్వాత హాఫ్ కప్పు వాటర్ వేసేసుకొని కలుపుకొని మూత పెట్టి ఉడికించుకోవాలండి. చూడండి, curry అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు కొంచెం కొత్తిమీర వేసేసుకొని కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమేనండి. ఎవరికైతే చిక్కుడుకాయ ఇష్టం ఉండదో వాళ్ళకి ఇలా చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. తప్పకుండా ఇలా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కూడా కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఫాలో చేయండి. మీకు ఇలాంటి వీడియోస్ కావాలంటే కామెంట్ చేయండి. Thank you for watching.